METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ఉగాది ఉత్సవాల కర్నూలులో మూడు రోజుల పాటు కొనసాగుతున్నాయి. కల్లూరు రైతు సంఘం ఆధ్వర్యంలో ఎద్దుల రాతిదూలం లాగుడు కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎద్దుల పోటీలు నిర్వహిస్తున్నట్టు వారు తెలిపారు. ఈ పోటీలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి రైతులు వారి ఎద్దులను తీసుకుని వచ్చారు. మొదటి ఏడు విజేతలకు నిర్వాహకులు బహుమతులను ఏర్పాటు చేశారు. రైతులను ఉత్సాహపరిచేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు.
తీస్తున్నాం కదా ఇంకా ఫోటో, ఇంకా చాలు, ఇంకా అదే చాలు.
రెడీ, ఓకే, రెడీ. ఇక్కడ చూడండి అందరూ. ఓకే.
కట్టె దగ్గర పెట్టుకో కట్టె అట్టా.
క్రీస్తు మీసాల తిమ్మన్న మోడెన్న ల్యాండ్ లార్డ్ వారి కుమారుల చేతుల మీదుగా ఈ రోజు జరిగే న్యూ కేటగిరీ భాగానికి బహుమతి చేసిన.
ఈశ్వరప్ప కుమారుడు భవనం డైనామిక్ పర్సనాలిటీ ఎమ్మెల్యే గారిని కాదనడు లేదనడు. డ్రాలో మొట్టమొదటి జత గౌరవనీయులు గౌరవనీయులు సర్పంచ్ గౌరవనీయులు జయమ్మ వీరాంజనేయులు గారు. ఏమదే సత్యగా రైట్ సైడ్ ఎక్కడ కనిపిస్తే కట్టుకుంటుంది, ఎడమదే కొంచెం ఇబ్బంది పడుతుంది.
కల్లూరు గ్రామానికి ఉగాది పండుగ పెద్ద గొప్ప ప్రాశస్త్యము, పేరు, పెద్ద వైభవంతో నడిచే పండుగ ఉగాది పండుగని కల్లూరు ప్రజలు, చుట్టుపక్కల అందరూ కూడా చాలా వైభవంగా నడుపుకుంటారు. అందులో భాగంగానే మేము కూడా ప్రతి సంవత్సరం అమ్మవారి దీవెనలతో దాదాపు ఎన్ని చాలా సంవత్సరాల నుంచి, మేము ముప్పై ఐదేళ్ళ నుంచి దాదాపు ముప్పై ఐదేళ్ళ నుంచి మా పెద్దలు ఆనవాయితీగా దీన్ని నడుపుతా వచ్చినారు. కీర్తిశేషులు మా పెద్దలు, మా సోదరులు ఈశ్వరప్ప గారు, ధనాడి గారు, నాగలక్ష్మి గారు, అందరూ మా గ్రామ పెద్దలు. వారందరి సహకారంతో మేమందరం పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఇంతవరకు నిర్వహించుకుంటూ వచ్చినాము. దీంట్లో ఎందుకంటే పోటీలు బండ పందాలు అన్ని ఎదురు అందరికీ స్ఫూర్తిదాయకంగా ఒక పోటీతత్వంతో నెరవేరుస్తూ వస్తున్నాము.
బండ బండ
దీన్ని నిర్వహించడానికి సహకరించిన దాతలకు, అలాగే ఇక్కడికి వచ్చేసిన అంటే వీక్షకులకు అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా జరగాలని కోరుకుంటూ.
చౌడేశ్వరి, చాముండేశ్వరి, సుంకులమ్మ, మారమ్మ మా ఊరు గ్రామ దేవతలు. ఉగాది పండుగ ఉగాది పండగకు మా బండలాగుట కొరకు ఎప్పుడు బండ పందెం ముప్పై ఐదేళ్ళ నుంచి నడుస్తుంది. ఇది ఆనవాయితీ ప్రకారంగా పార్టీలకు అతీతంగా ఏ అందరూ కలిసి ఊర్లో గ్రామం మీద అందరూ బండ పందెం నిర్ణయించాలి నిర్ణయించాలని చెప్పి రైతులు పెద్దలు అందరూ కలిసి చేస్తున్నారు. ఎస్ లక్ష్మి ఉంటే రైతు సంఘం అధ్యక్షుడిని, కల్లూరు.